అసలు ఎందుకు పెంచుకుంటారండి మీలాంటి వాళ్ళ కుక్కలని? ఇది నేను 3 డేస్గా చూస్తున్నానండి. పాపం చిన్న హెల్త్ ఇష్యూ వచ్చింది, చిన్న దెబ్బ తగిలి నడుము పడిపోయింది, ఏమైందో తెలియదు, వదిలేసి వెళ్ళారు. ఇది 3 డేస్గా నడవ రాకుండా అదే ప్లేస్లో పడుకొని వర్షానికి తడుస్తుంది, ఎండకెండుతుంది, అరుస్తుంది, ఏడుస్తుంది. నేను ట్రై చేస్తున్నాను, బట్ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు తీసుకెళ్ళడానికి. మీలో ఎవరైనా డాగ్ లవర్స్ ఉన్నా, లేదైనా మీకు మంచిర్యాల సరౌండింగ్లో శ్రీనివాస గార్డెన్ దగ్గర మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను అడ్రస్ మీకు పెడతాను. పాపం ఆకలికి ఏడుస్తుంది. ఓనర్స్ అంట అప్పుడప్పుడు వచ్చి వాటర్ పోసి వెళ్తున్నారంట. ఇది దీని పరిస్థితి. ఎంత ఏడుస్తుంది డైలీ అంటే అసలు చెప్పలేము. మీరు ఇక్కడ మంచిర్యాల సరౌండింగ్లో లోకల్లో ఎవరైనా ఉన్నా, డాగ్ లవర్స్ ఎవరైనా ఉన్నా దీని గురించి ఒకసారి పట్టించుకోండి.
చూడు. అయ్యో.